గౌరవనీయులైన పార్టీ అధ్యక్షులకు, సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. మీకు తెలుసు పార్టీకి నేను ఎంత త్యాగం చేశాను, మీకు తెలుసు ప్రజలకు నేను ఎంత సేవ చేశాను, మీకు తెలుసు మీరంతా నన్ను ఎంత గౌరవిస్తారో, మీకు తెలుసు.
మీకు తెలుసు మీకు తెలుసు అని ఏంటంట పీక్కుంటున్నావు? ఏంటండి చేసిన త్యాగం?
పోనీ నువ్వు చేసిన త్యాగం ఏంటో చెప్పరా.
ఇంతసేపు నీ సొదవించు కూర్చోటమేరా మేము చేసిన గొప్ప త్యాగం. ఐదేళ్ల క్రితం ఎన్నికలకు ఇచ్చిన జీపును తిరిగి ఇవ్వకుండా తిరిగి తిప్పుకుంటున్నావే, త్యాగాల గురించి నువ్వు మాట్లాడితే ఏరతా?
ఒరే అవతారం మైక్ మీద ఏంట్రా అక్కడి నుంచి చెత్తగా
చెప్పు చెప్పు.
అయ్యగారు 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 అయ్యగారు
కుక్కలాగా రెచ్చిపోతున్నావు?
ఎవరితో
అయ్యగారు
ఏం చేస్తారా నువ్వు?
పెట్టుకుంటున్నావు తెలుసా నీకు? రేపు మా ఊరి పెళ్లికి వస్తావుగా, ఒక్క బాంబుతో వేస్తా.
అయ్యగారు ఆపండి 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 అయ్యగారు మీరు రండి, అయ్యగారు మీరు రండి, మీరు రండి.
రేపు బాబు దాకెందురా, ఇప్పుడే నిన్ను ఎత్తిపోతాట్టు పడేస్తాను.
దయచేసి అందరూ ప్రశాంతంగా ఉండండి. పార్టీ సమావేశాల్లో కుర్చీలతో కొట్టుకోవటం, చొక్కాలు చించుకోవటం, బూతులు తిట్టుకోవడం కాదు మన లక్ష్యం. ఈనాటి సమావేశ ముఖ్యోద్దేశం రాబోయే ఎన్నికల్లో మన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ గోవిందరావు గారికి అసెంబ్లీ టికెట్ ఇవ్వటమా ఇవ్వకపోవటమా అన్నది.
ఇయ్యడానికి లేదంతే.
ఆ మాట అంటానికి నువ్వెవడవురా?
నేనెవరిని చూపిస్తాను రా. రే, నీకు సీట్ ఇవ్వమను కుల సంఘం పెట్టి కుతకుతలాడిస్తా.
నీలాంటి ఎదవలు చాలా మందిని చూశాను రా.
గోవిందరావు గారు, ఇక్కడ వ్యక్తుల కంటే పార్టీయే ముఖ్యం.
చూసేదే
అంటే
మీకు టికెట్ ఇవ్వటం సభ్యుల వరకు ఇష్టం లేదు.
రైస్ మిల్లులో మూటలు మోసేవాళ్ళని తీసుకొచ్చి సభ్యులు అంటారా ఏమిటండి?
క్షమించండి, ఎక్కువ మాటలు అనవసరం. మీరు లంచాలు తీసుకున్నట్టు కూడా మీ మీద చాలా అభియోగాలు వచ్చాయి. మీకు టికెట్ ఇవ్వటం కుదరదు.
నాకు టికెట్ కూడా మీ పార్టీ ఎలా గెలుస్తుందో నేను
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
అలాగే చూడండి.
చూస్తాను.
అయ్యగారు మీరు రండి. వాళ్ళతో మీకెందుకు గొడవ? మీ కెపాసిటీ వాళ్ళకేం తెలుసు? మీ ఎడంకాలు చెప్పు నిలబెట్టండి, ఎమ్మెల్యే గెలుస్తుంది.
చెప్పినట్ట నిలబడతావురా?
చెప్పటి చెప్పు కదా అయ్యగారు, ఎవడైతే మీ పక్కన చేతులు కట్టుకుని కుక్కలా విశ్వాసంగా పడి ఉంటాడో వాడిని నిలబెట్టండి, గెలిచిపోతాడు.
నా పక్కన చేతులు కట్టుకుని ఎవడు నిలబడతాడురా? ఉన్న ఒక సుబ్బారావు గారు పోయాడు, వీళ్ళు చూస్తే ఎదవలు. నువ్వేరా?
అయ్యో అయ్యో అయ్యో, నాకొద్దు అయ్యగారు, నాకొద్దు నాకొద్దు నాకొద్దు.
నేనే నిలబెడతాను. ఇదిగో ఈ అవతారాన్ని నిలబెడుతున్నాను. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సంపాదించిన యాభై ఎకరాల కొబ్బరి తోట, థియేటరు, అవసరమైతే దాని నగలు కూడా అమ్మి అవతారాన్ని గెలిపిస్తాను, ఇండిపెండెంట్ గా నిలబెడతాను. ఓటర్ మహాశైలారా, నాయకులు రెండు రకాలు: ప్రజల కోసం బతికేవాళ్ళు, ప్రజల మీద పడి బతికేవాళ్ళు. అవతారం అనే యువకుడు ప్రజల కోసం పుట్టిన మనిషి. ఓట్లు వేసి మీరు గెలిపిస్తే అతను మీకు కుక్కలా విశ్వాసం చూపిస్తాడు, ఎద్దులాగా చాకరీ చేస్తాడు. పెళ్లి చేసుకుంటే ప్రజా జీవితానికి భార్యాబిడ్డలు అడ్డొస్తారనే ఉద్దేశంతో పెళ్లికి దూరంగా ఉన్న త్యాగధనుడి అవతారం. ఓట్లు వేసేదా నీ మొహం చూసా, నా మొహం చూసా?
మీ ముఖం చూసి సార్.
మరి నువ్వు చేయత్తవే, అతి చేయి తిరగదీస్తా.
ఏంటి ఆ మైకు సెట్టు గోవిందంగాడు లోపలుంటే నేను బయట ఆగాల? కనీసం ఆడి దగ్గర డిపాజిట్ చిల్లర ఉందా? లేకపోతే అది కూడా నేనే ఎలా అడుగు.
రే రే, నామినేషన్ ఇవ్వడానికి వచ్చి అలాగా వాళ్ళగా ఏంట్రా రే? మీకే క్రమశిక్షణ లేనప్పుడు ఈ జనాన్ని పరిపాలిస్తారా మీరే?
ఏంట్రా నువ్వు నాకు చెప్పేది? మా కులం అధికారంలోకి రాని ఒక్కొక్కని ఏర్తా.
సైలెన్స్ ప్లీజ్, మీరు బయట వెయిట్ చేయండి. ఇంతకు మీ అభ్యర్థి పేరు?
ఇతనేనండి అవతారం.
అవును సార్, ఇది నా కొత్త అవతారం.
ఇదంతా వీరి దయ. But my name is M Dharmaraju M A, son of Rao Bahadur Miriyam Kanakalingeswararaju, grandson of Miriyam Kanakambararaju of Ettipotala Samstha.
I see. అయితే మీది రాజవంశం అన్నమాట.
Of course. మా ముత్తాత గారికి బర్మాలోను, మా తాతగారికి జర్మనీలోనూ ఫ్యాక్టరీలు ఉండేవి. రెండో ప్రపంచ యుద్ధంలో బాంబులు పడి ఆ వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఆ రోజుల్లో మా తాతగారి సభకు మంత్రులు వెళ్ళేవారు. ఇప్పుడు మంత్రి సభకు నేను వెళ్ళబోతున్నాను. Days have changed you see.
M Dharmaraju గారికి మీ ఓటు, M Dharmaraju గారికి మీ ఓటు, పావురం గుర్తుకే మీ ఓటు.
అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం.
ధర్మరాజు గారికి మీ ఓటు, M Dharmaraju గారికి మీ ఓటు.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత పుత్ర పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.
పావురం గుర్తుకే మీ ఓటు, ధర్మరాజు గారికి మీ ఓటు.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
మన రాష్ట్ర అసెంబ్లీకి జరిగిన ఎన్నికలకు సంబంధించి ఈ నియోజకవర్గానికి చెందిన ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రారంభమైంది. ఫలితాలు త్వరలో ప్రకటించబడతాయి.
ఏంట్రా ఇంకా ఏడుతున్నారో? అడిగినోడికి నోట్ల కట్టలు, అడగనోడికి సారా పాకెట్లు ఇచ్చింది మానం. అడిగినమ్మకు వెంకటగిరి చీర, అడగనమ్మకు వెంకటేశ్వర స్వామి పాఠం ఇచ్చింది మానం. కనీసం సీకోటానికి పప్పరమింటు బిల్ల కూడా అయ్యింది వీళ్ళకు. నీ బాధ్యత కూడా వస్తుందట్రా.
అవతల కౌంట్కి దొరుకుతుంటే గజ్జి కుక్కల కట్ట కుయ్ కుయ్యమంటావు.
కుయ్యి కుయ్యమని ఎవరంటారో ఏడుతున్నారుగా. ఏరని తేల్తది, ఒక్కొక్కరిని ఏర్తా.
ఏంటా ఏరేది వాళ్ళ కట్ల బొగ్గులా అవుతారు. ఆయన ఏదో డబ్బాయించాను కానీ మనకి డిపాజిట్ వస్తుందంటావా?
వచ్చినా ఆనందమేనండి, రాకపోయినా సంతోషమేనండి.
నిజమే మరి, నీ సొమ్మేం పోయింది, మొక్కుబడి నీది, కొరికిప్పుడు నాదిను.
రూమ్ కడదాం బావా.
నువ్వుగా అత్తమానం అదేవ
అయ్యగారు
ఇలాగ తీస్తా. అవతల కౌంటుకు దొరుకుతుంటే మా సరసాలతో తాడరా. ఇలా ఇలా మధ్య మీద తగలండి.
అమ్మో, మీ ముందు కూర్చోవడమా? నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
సరే లే. దమ్ము దమ్ము కొట్టుకోవటానికి
మీరంటే భయమే,
ఉత్తమయమా ఇది ఇది
అందుకే రూమ్ కడదాం అంటున్నా.
లోపల కాల్చుకోవచ్చుగా.
లోపల గోవిందరావు గారు ఉన్నారు.
ఉంటే
అమ్మో, ఆయన ముందు సిగరెట్ కాల్చడమే.
బావా
ఇండిపెండెంట్ అభ్యర్థి M Dharmaraju పదిహేను వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
ఒరే అవతారం, ఒరే అవతారం, ఒకసారి వెళ్ళరా.
తప్పండి, తమరి పెద్దోళ్ళు గెల్లకూడదు.
అది కాదురా, నీకు పదిహేను వందల ఓట్లు మెజార్టీ వచ్చారా?
విన్నానండి.
లాలాపేట వాళ్ళంతా నాకు కులపళ్ళే, వాళ్ళంతా నీకే గుద్దేస్తుంటారు. కాకపోతే బుడంచెరు డబ్బాలు ఇప్పుడే తెరిచారు, వాళ్ళే కాస్త తిరగ చూడరా.
ఇండిపెండెంట్ అభ్యర్థి M Dharmaraju మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
అయితే బుడంచెరు ఓట్లు కూడా నాకేనన్నమాట.
ఓట్లు మెజార్టీ వచ్చాక అందుకే తోసుకుమరీ వెళ్తున్నాడు, లేకపోతే నేనంటే అడిగేది.
అవతారం, ఇలా వచ్చి కూర్చో.
అయ్యగారు వస్తారేమో.
వచ్చినప్పుడు లేగొచ్చులే, అందా కూర్చో.
M Dharmaraju పన్నెండు వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు. M Dharmaraju ఇరవై రెండు వేల మూడు వందల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
ఎరా ఏదో కులసంగం పెట్టి కొత్త కొత్తలాడిస్తానన్నావు, నీకు డిపాజిట్ కూడా రాదురా.
ఆ ఊరికే సంబరపడబాక, మా ఊరి డబ్బాలు కూడా తెరవని అప్పుడు ఏర్తా.
ఓరి పిచ్చి శంకరయ్య, మేము ఎక్కువ దొంగొట్టు గుద్దింది మీ ఊళ్ళోనారా? ఎరా అవతారం, ఇప్పటికైనా నమ్ముతావా నా చెప్పు నిలబెట్టినా గెలుస్తుందని?
ఏంటి గోవిందం,
అల్లు నెత్తికెక్కారా? నన్ను గోవిందమని పేరు పెట్టి పిలుస్తున్నావా?
నీ పేరు అదేగా గోవిందం?
M Dharmaraju నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీలో ఉన్నారు.
చెప్పు తగులుతోందిరా.
తగులుతుందా? అయితే దూరంగా వెళ్ళి నిలబడు.
ఒరే అవతారం, నువ్వేనంటే ఇట్లా మాట్లాడేది?
నా M Dharmaraju M A of ఎత్తిపోతల సంస్థానం.
ఒరే, నీకు ఎంత మెజార్టీ వస్తే మాత్రం నా మనిషి మీద చేయేస్తావురా?
ఆడిస్తుంటే చేయి తగిలింది, తీసేయమంటావా?
పర్వాలేదు.
వేసుకోమంటుంది.
ఇండిపెండెంట్ అభ్యర్థి M Dharmaraju యాభై రెండు వేల మూడు వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి,
ఒరే ధర్మరాజు, ధర్మరాజు, ఒరే అవతారం, అవతారం.
ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే ధర్మరాజు గారికి.
ధర్మరాజు గారికి, ఎమ్మెల్యే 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 ధర్మరాజు గారికి.
చూసావా, నేను అప్పుడే చెప్పానుగా ఆ మనిషిని నమ్మద్దని. వినిపించుకున్నావా? నువ్వంత ఇదిగా వెళ్తే కనీసం పలకరించాడా?
చచ్చా, అదేం లేదు, పాపం జనం కదా. అంతేకాకుండా దండలేసి మొహం కూడా కప్పేశారు. కావాలంటే చూడు, సాయంత్రం వచ్చి నన్ను తప్పకుండా కలుసుకుంటాడు.
ఈరోజు ధర్మరాజు గారు ఎన్నికల్లో నెగ్గారు అంటే అందుకు కారణం ఇటు కార్మికులు, అటు కర్షకులు, ఇటు అడుక్కు తినేవాళ్ళు, అటు జేబులు కొట్టేవాళ్లే కాకుండా ముఖ్యంగా నాలాంటి మేధావుల సహకారం ఎంతో ఉంది.
ఏయ్, మైక్ దొరికిందంటే చాలు మింగేస్తావు కదా. నీ మీటింగ్ ఎవ్వరూ వినడం లేదు. అందరి కళ్ళు మందు మీదే ఉన్నాయి.
ఆపేస్తాను.
అవేంటి?
మీసాలు.
ఎమ్మెల్యే నాకే లేవు మీసాలు, నీకెందుకు?
మీసాలు లేకపోతే నా ఫేస్ బాగోదు.
ఇప్పుడేదో పెద్ద అందంగా ఉన్నట్టు గేదె మీద గొంగళి పురుగులా ఉంది. ఇటు నువ్వు పాత రోజుల్లో కళ్ళు తాగేవాడివి కదా, తాగిన తర్వాత మీసాలు ఎలా తుడుచుకునేవాడివి?
ఎలా?
అది ఎప్పుడూ అలానే ఉండని. ఇంకో ముఖ్యమైన విషయం, ఇక మీదట నన్ను అయ్యా అని పిలవాలి. ఏమని పిలవాలి?
అయ్యా.
వెళ్ళి పార్టీ ప్రారంభించు.
మా వాడు ఇంత మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలవటం <laughs> నిజంగా మా రాజవంశానికే గర్వకారణం. అతను అసెంబ్లీని ఒక ఊపు ఊపాలి, అదే మాకు ఆనందం.
గోవిందం
అయ్యా,
ఈ పార్టీకి ఆ రాజుగారిని ఎందుకు పిలిచానో తెలుసా?
రాజుగారు కనుక.
నీకంత బుర్రుంటే ఏనాడో మంత్రి అయి ఉండేవాడు. నేను నిన్ను మొట్టమొదటిసారి కలిసినప్పుడు నీకు ఒక బంగళా చూపించి అది నా సొంతం కావాలని గుర్తుందా?
అవును.
అదెవరిది?
ఆ రాజుగారిదే.
ఆ బంగ్లాతో పాటు అతనికి ఒక కూతురుంది, అది నా పెళ్ళాం కావాలి.
ఆ అమ్మాయికి కుజదోషం ఉంది, పైగా వయసు కూడా కొంచెం ఎక్కువ.
నాకు అతని బంగాళా ఆస్తి ముఖ్యం, కూతురి వయసు అందం కాదు.
అది సరేనండి అయ్యా, ఆయన ఒప్పించటం ఎలా?
చెప్తా.
నేను ఆ రోజుల్లో వేటకు ఎత్తిపోతల సంస్థానం మీదుగా వెళుతూ వీళ్ళ తాతగారిని పికప్ చేసుకునేవాడిని. అప్పుడు ఈ బాబు చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని ముద్దుగా ఉండేవాడు.
ఎవరు, ధర్మరాజు గారా?
ఆయన గురించేగా రాజుగారు చెప్తోంది.
ముసలాడు దారిలో పడ్డాడు. నాది రాజవంశం నమ్మేశాడు. వెళ్ళి మిగిలిన పని పూర్తి చేయి.
ఒప్పుకుంటాడంటారా?
ఇప్పటి వరకు నా అంచనా ఏది తప్పలేదు, ఇది కూడా తప్పదు. వెళ్ళు.
ఇదిగో సుబ్బరాజు గారు, మీరు పెద్దోళ్ళు, నేను చిన్నోడిని. నేను మందులు ఏదైనా తప్పు మాట్లాడితే మీరేమనుకోవద్దు. ఒక మనిషి పెద్దోడు కాగానే ఆడు మావోడు మా కులపోడు అని అందరూ గొప్ప చెప్పుకుంటారు. ఎన్నికల ముందు ధర్మరాజు గారు మీ ఇంటికి వస్తే మీరేం చేశారు? ఇంటి బయట నిలబెట్టి మూడు వందలు సంతరించి పంపించారు.
అవన్నీ ఇప్పుడు ఎందుకండి?
తప్పగా ఇంకా తెలుసు, ఈయన ఇచ్చిన మూడు వందలు పోస్టులు దిగుతోటానికి బయట పెట్టి సరిపోలేదు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాగానే మా ధర్మరాజు మా ధర్మరాజు అని పౌడేస్తున్నారు. ఇదిగా ఇక్కడ ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరి ముందు మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, అడనా?
అడగండి.
మీకు ధర్మరాజు గారి మీద నిజంగానే అభిమానం ఉంటే మీ అమ్మాయిని ఆయనకిచ్చి పెళ్లి చేస్తారా? పెళ్లి చేస్తారా?
పాపం తులసమ్మ.
తులసమ్మ అంటాడేంటి?
మీకు మందు ఎక్కువ తూగుతున్నారంటే ఒకటి ఇచ్చాను, అయినా ఏంది మీకు ఎందుకండి? ఈ విషయానికి రండి. మీ అమ్మాయిని ధర్మరాజు గారికి ఇచ్చి చేస్తారా?
మా అమ్మాయి జాతకంలో కుజదోషం ఉంది, అందుకే ఇంతవరకు వివాహం కాలేదు. మరి ధర్మరాజు గారు ఒప్పుకుంటారా?
ఆయన ఒప్పించే బాధ్యత నాది. ముందు మీకు ఇష్టమైనా చెప్పండి.
ఆయనకు అభ్యంతరం లేకపోతే మాకు అభ్యంతరం లేదు.
మడదప్పరుగా
మాట తప్పటం మా వంశంలోనే లేదు.
అది అది మహాశైలారా, ఎందుకు వచ్చిన పెద్దలారా, మీ అందరికీ ఒక శుభవార్త. శ్రీ సుబ్బరాజు గారు వారి ఏకైక పుత్రిక గాయత్రీదేవి గారిని శ్రీ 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 ధర్మరాజు గారికి ఇచ్చి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నారు.
రే, తులసమ్మ వచ్చినట్టుంది, పెరటి వైపుకి తీసుకురా.
అయ్యా హాయ్.